నీకు కలిగిన ఆస్తి, అంతస్తు, ఐశ్వర్యాన్ని బట్టి ఆనందం కలగదు. నీకున్న పదవిని బట్టి, నీకున్న ఉద్యోగాన్ని బట్టి, నీకున్న జ్ఞానాన్ని బట్టి ఆనందము కలగదు. నీ తిండిని బట్టి, తాగుని బట్టి ఆనందం కలగదు. తిండి బట్టి, తాగేదాన్ని బట్టి ఆనందం ఉండదు. బెల్షస్సరు అట్లనే చేశాడు. కుర్రోళ్ళందరూ పిలిపించుకొని మంచిగా ద్రాక్షరసం చేపిస్తూ ఆనందిస్తూ ఉన్నప్పుడు క్షణంగా గుండె పగిలిపోయి చనిపోయాడు. ఈరోజు నిజమైన అత్యానందం, నిజమైన ఆనందాన్ని పొందుకోలేకపోతున్న ప్రజలు. అన్నీ ఉంటున్నాయి, పదవి ఉంటుంది, ఆస్తి ఉంటుంది, ఉద్యోగాలు ఉంటున్నాయి, భార్య ఉంటుంది, పిల్లలు ఉంటారు, ఆనందాన్ని లే. వాళ్ళు జ్ఞానులు, వాళ్ళు సైంటిస్టులు, వాళ్ళ నక్షత్రాన్ని చూసి దేవుని కనుగొన్న వాళ్ళు. వాళ్ళ జీవితంలో అప్పటి వరకు ఆనందం లేదు. ఈ ఆరాధనకు వచ్చి నీతో ప్రభు మాట్లాడుతున్నాడు, నీ దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోయి నా దేవుడు నీకు అత్యానందాన్ని కలుగు చేయునుగాక. ఆమేన్.